Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది ముప్పై ఏడు. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గములో నడుచుకున్నటకు నన్ను బ్రతికించమంటూ రచయిత దేవునికి మొరపెడతా ఉన్నాడు. దేవాదేవుడు ఏదెను వనములో ఉన్నటువంటి ఆది దంపతులతో నిశ్చయముగా చెప్పాడు, ఆజ్ఞాపించాడు, మీరు మంచి చెడుల యొక్క ఫలవృక్షము తినేలా మీరు చచ్చెదరని. అపవాది యొక్క తంత్రాలకు వారు తలొగ్గి వారు పాపము మూటగట్టుకోవటం జరిగింది. ఆనాడు వారి యొక్క నేత్రాలు తెరవబడటం జరిగింది. సూర్యుని కింద సమస్తము వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమని జ్ఞాని నుండి సొలొమోను తెలియజేయటం జరిగింది. ఈనాడు యువత సోషల్ మీడియా చేత తమ కన్నులు వ్యర్థమైన వాటిని చూస్తూ జీవిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభులు హెచ్చరిక చేశారు, మీ దేహానికి దీపము మీ కన్నే గనక దాన్ని జాగ్రత్తగా చూసుకోమని. కాబట్టి వ్యర్థమైన వాటిని చూడకుండా దేవుని కృప చొప్పున మన నేత్రాలను ఆత్మతో నింపబడి దేవుణ్ణి ఘనపరచుదుం గాక. ఆమేన్.